ఇటు చూడు, ఇటు చూడు, శేఖర్, ఇటు చూడు.
జర ప్లీజ్ అయ్యే పెద్ద మనిషి అడ్డం పెట్టిన
హలో, నూతనంగా ఏర్పడినటువంటి సమావేశ ప్రాంగణంలో మున్సిపల్ చైర్పర్సన్ ఆకుల రజిత వెంకన్న గారికి, గౌరవ కలెక్టర్ గారికి, అదేవిధంగా గౌరవ కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, పాత్రికేయులు, మున్సిపల్ సిబ్బంది శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ విధంలో తప్పకుండా భవిష్యత్తు హుస్నాబాద్ ప్రాంత అభివృద్ధికి సంబంధించి ఒక మార్గదర్శకత్వంగా ఉండే విధమైన నిర్ణయాలు ఈ వేదికల మీద ఈ సమావేశ మందిరం ద్వారా జరగాలని ఆకాంక్షిస్తా ఉన్నాను. గేటు బయట రాజకీయము, లోపల ఈ ప్రాంత అభివృద్ధి ప్రధాన ఎజెండాగా, ప్రజా సమస్యలే పరిష్కారమే ధ్యేయంగా తప్పకుండా మనం మన యొక్క బాధ్యత ప్రజలతో ఎన్నిక కాబట్టినటువంటి బాధ్యతగా పనిచేయాలని నేను ఈ సందర్భంగా ఆకాంక్షిస్తా ఉన్నాను. ఈ యొక్క మంచి అంటే ఒక కార్పొరేట్ స్థాయిలో నిర్మించుకున్నటువంటి ఈ యొక్క సమావేశ మందిరంలో కార్పొరేట్ స్థాయి ఆలోచనలతోటి ఈ ప్రాంతం అంతా కూడా ప్రజలకు అటువంటి సేవలు అందేటువంటి రీతిగా ఆలోచన చేస్తూ తీసుకుపోవాలని నేను ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మరొకసారి నా శుభాకాంక్షలు, ఆకాంక్షలు. చాలాసేపు మరి ఒక ఒక మున్సిపల్ సమావేశం నిర్వహించుకోవచ్చు, కానీ మీకు కూడా ఆకలి అవుతుంది, మీకు కాకపోతే నాకైతే అవుతుంది. కాబట్టి అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు. చైర్మన్.
ఉన్నాయి మరి మంత్రి గారితో సహా.
గారికి, అదేవిధంగా చైర్పర్సన్ గారికి, వైస్ చైర్పర్సన్ గారికి, గారికి ఆర్డీఓ గారికి, వేదిక ముందున్న మన కౌన్సిలర్లందరికీ కూడా first of all hearty congratulations and best wishes తెలియ అనేది మీరు ఏర్పాటు చేసుకోవటము, దాన్ని ఇప్పుడు యూటిలైజేషన్లో కూడా త్వరగా తీసుకురావటం వల్ల నాకు కూడా చాలా ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది. ఎందుకంటే మీరు ఫర్దర్ ఏదైనా డెవలప్మెంటల్ అజెండా కావచ్చు, మున్సిపాలిటీది ఓవరాల్ యాక్షన్ ప్లాన్ ఏ విధంగా ఉంది అని డిస్కస్ చేయాలన్నా, ఇంకేమైనా సజెస్ట్ చేయాలన్నా ఇట్లాంటి ఒక మంచి మీటింగ్ హాల్, ఒక మంచి బిల్డింగ్ ఉంటే కన్సర్న్డ్ వింగ్స్ ఏవేవైతే ఉన్నాయో ఇందాక చెప్పినట్టు రెవెన్యూ కావచ్చు, మీకు శానిటేషన్ కావచ్చు, టౌన్ ప్లానింగ్ కావచ్చు, ఇంజనీరింగ్ కావచ్చు, పబ్లిక్ హెల్త్ కావచ్చు, అందరూ ఒకే దగ్గర ఉంటారు కాబట్టి కోఆర్డినేట్ చేసుకోవటం ఈజీ అవుతుంది. పబ్లిక్ ఉన్న ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని సాల్వ్ చేసే విధంగా కూడా ముందుకు వెళ్ళడానికి ఆసక్తి కూడా ఉంటుంది. సో ఓవరాల్ అజెండా అంతా కూడా ఇందాక మినిస్టర్ సార్ చెప్పినట్టు public development and problem solution అదే ఆలోచించుకొని ముందుకు వెళ్ళాలని కూడా కోరుకుంటున్నాను.
వైభవ వైభవోపేతంగా నిర్మించుకున్న మున్సిపల్ పురపాలక సంఘ భవనం కార్యక్రమ ప్రారంభోత్సవానికి ఇచ్చేసిన గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి, అదేవిధంగా కలెక్టర్ గారు మను చౌదరి గారికి, ఆర్డీఓ గారికి, కమిషనర్ గారికి, వైస్ చైర్మన్ గారికి, ముందున్న గౌరవ కౌన్సిలర్లకు అందరికీ కూడా పేరు పేరున, కోఆప్షన్ సభ్యులందరికీ, ప్రెస్ అండ్ మీడియా మిత్రులందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని ఎంతోర్చి ఇంత విజయవంతం చేసినందుకు గౌరవ మంత్రివర్యులు గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఇంత చక్కటి అవకాశాన్ని మాకు కల్పించినందుకు మరోసారి కలెక్టర్ గారు చేసుకుంటూ, ప్రతి ఒక్కరికి పాలకవర్గ సభ్యులందరికీ కూడా మరి ఇంత చక్కగా సహకరించి మనం ఈ బిల్డింగ్ పూర్తి చేసుకొని ప్రతి కార్యక్రమంలో మీ వంతు సహాయ సహకారాలు అందించినందుకు అధికారులకు, ప్రెస్ అండ్ మీడియా మిత్రులందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.